హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జెర్రి, దీనిని సెంటిపేడ్ అని పిలుస్తూ ఉంటారు ఇంగ్లీష్లో. అంటే శతపాదం అని అర్థం. జర్రలకు కాళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని శతపాదం అని పిలుస్తూ ఉంటారు. చాలా అధిక సంఖ్యలో కాళ్ళని కలిగి ఇండ్ల దగ్గర నివసించే కీటకం. ఇది అన్ని సీజన్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక విషపూరితమైన పురుగు. కానీ ఈ జర్రలు చీకటి మరియు తడిగా ఉన్న ప్రదేశాలలో నివసించడానికి ఎక్కువగా ఇష్టపడతాయి. అందువల్లే ఇవి ఎక్కువగా వంటగదిలోనికి అలాగే బాత్రూంలోనికి వచ్చి మూలల్లో దాక్కుంటాయి, ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కూడా. మరి ఇంతకీ ఈ శతపాదం ఇండ్లలోకి వస్తే శుభం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Shri rashi phalalu in telugu. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ శతపాదానికి అధిపతి రాహుగ్రహం. ఇది ఒక రహస్య గ్రహం. ఈ గ్రహం ఎవరికైనా అష్టలక్ష్మి అనుగ్రహాన్ని ఇవ్వగలదు. జెర్రి మనలను ధనవంతులుగా లేదా పేదవారిగా కూడా మార్చేయగలదు. కొన్ని సంకేతాలను మనకు ఈ జెర్రీలు అందిస్తాయి. వాటిని బట్టి మనం ధనవంతులం అవుతామా లేక పేదవారము అవుతామా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. ఒక జెర్రి వచ్చి ఇంట్లో ఎవరి కాళ్ళ కింద అయినా పడి చనిపోతే అది చాలా చాలా మంచి సంకేతం అని శాస్త్రం చెప్తుంది. అంటే జెర్రి అనేది అనుకోకుండా మీ కాళ్ళ కింద పడి చనిపోతే అది శుభ సంకేతం అవుతుంది. అలా కాకుండా జెర్రి మీకు కనిపించినప్పుడు మీరు కాలితో తొక్కి నలిపేస్తే అది శుభ సంకేతం అవదు. అసలు అలా ఇంట్లోకి వచ్చిన జెర్రిని అస్సలకే చంపకూడదు. అసలు నిజానికి ఒక జెర్రి అనుకోకుండా మీ కాళ్ళ కింద పడి నలిగి చనిపోతే మీకు జరగబోయే ఏదో పెద్ద ప్రమాదం తొలగిందని అర్థం. అంటే ఇది శుభ సంకేతమే కదా. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే జెర్రి కనిపిస్తే దానిని కాలితో లేదా కర్రతో కొట్టవద్దు, చంపవద్దు. ఎందుకంటే జెర్రి రాహుగ్రహానికి సంబంధించింది. ఉద్దేశపూర్వకంగా జరిగిన చంపితే రాహుగ్రహ దోషం పట్టుకుంటుంది. కనుక ఎప్పుడూ కూడా జెర్రిని చంపే ప్రయత్నం కూడా చేయవద్దు. ఇక మీ ఇంటి మెయిన్ డోర్కి ముందు జెర్రి చనిపోయినట్టు కనిపిస్తే చాలా శుభప్రదం అని చెప్తుంది. మీ ఇంటికి వచ్చే ఏదో చెడిని జెర్రి స్వీకరించిందని అర్థం చేసుకోవాలి. రాహుగ్రహం అనుకూలంగా ఉన్నవారికే ఇలాంటి సంకేతం వస్తుంది. మీ ఇంటిపై ఉన్న చెడిపోయిందని చెప్పే సంకేతం ఇది. ఒకరి చెడి కన్ను ఇంటిపై పడినప్పుడు ఇంట్లో అన్ని సమస్యలు వస్తాయి. కుటుంబ సభ్యులు తమలో తాము పోట్లాడుకుంటూ ఉంటారు. ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చెడు దృష్టి వలన జరుగుతూ ఉంటాయి. మీ ఇంటి డోర్ దగ్గర చనిపోయిన జెర్రి కనిపిస్తే ఆ చెడు దృష్టి అంతా కూడా ఆ జెర్రి స్వీకరించిందని అర్థం. ఇక మీ ఇంటి తోటలో కనుక ఇది కనిపిస్తే దాని అర్థం ఏమీ లేదు, దాని వలన ఏమీ జరగదు కూడా. ఎందుకంటే జెర్రెలు సహజంగా తోటల్లోనే నివసిస్తూ ఉంటాయి. అలాంటి ప్రదేశాలలో జెర్రెలు కనిపించడం సాధారణ విషయం. కానీ తోటల్లో ప్రతిరోజు చనిపోయిన జెర్రి కనిపిస్తే అది అసాధారణం, ప్రతికూల శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి కాళ్ళల్లో చనిపోయిన జెర్రిని చూస్తే ఆ వ్యక్తికి ప్రమాదం తప్పిందని అర్థం. శుభం. చనిపోయిన జెర్రిని చూడటం అంటే ఆ వ్యక్తికి భవిష్యత్తులో వచ్చే ఏదో ఒక పెద్ద కష్టం ఆగిపోయిందని అర్థం. అలాగే వాహనాన్ని బయటకు తీసేటప్పుడు జెర్రి కనిపిస్తే జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ వాహనాన్ని అంటే కారును లేదా బైకును లేదా స్కూటీని తీసేటప్పుడు ఆ వాహనం కింద నుండి జెర్రి వెళ్తే అది మంచి సంకేతం కాదు, అశుభ సంకేతం. ఇలాంటి సంకేతం వచ్చినప్పుడు ఒక అరగంట ఆగి ఆ తర్వాత బయటకు వెళ్ళండి. ఇవి జెర్రీలు చెప్పే మనకు సంకేతాలు. మీ ఇంట్లోకి picchukalu పదే పదే వస్తూ ఉన్నాయా? మీ ఇంట్లో జరగబోయేది ఇదే అని శాస్త్రం చెప్తుంది. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరకు picchukalu వస్తూ ఉంటాయి. ఇంటి ప్రహారీ గోడ మీదకు వచ్చి వాలుతూ ఉంటాయి, లేదా ఇంటి మీద ఇంటి పైన వాలుతూ ఉంటాయి. ఇంటి చుట్టుప్రక్కల ఉండే చెట్ల మీద వాలి కిచకిచమని శబ్దం చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు picchukalu ఇంట్లోకి కూడా వచ్చేస్తూ ఉంటాయి. మన పూర్వీకులు అయితే పిచ్చుకల కోసం ప్రత్యేకంగా గింజలను, నీటిని ఇంటి బయట పెట్టి ఉంచేవారు. ఇలా పిచ్చుకలకు ఆహారం పెడితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని భావించేవారు. పిచ్చుకలలో కూడా భగవంతుణ్ణి చూసుకునేవారు మన పెద్దలు. ఈ రోజుల్లో కూడా పట్టణాల్లో, పల్లెల్లో ఎక్కడ చూస్తున్నా picchukalu కనిపిస్తూ ఉన్నాయి. పిచ్చుకలకు మనుషుల మధ్య తిరగడం అంటే ఇష్టం కనుక పట్నాలు, పల్లెలు అనే తేడా లేకుండా picchukalu ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. మరి ఇటువంటి picchukalu పదే పదే మీ ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుంది? శుభం జరుగుతుందా లేదా అశుభం జరుగుతుందా? అలాగే ఏ ఏ pakshulu మీకు అదృష్టాన్ని తెస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. picchukalu ఇంటి లోపలికి రావడం అనేది శుభ సంకేతమే. picchukalu ఇంటి లోపలికి వచ్చి కిచకిచమని అరిచి వెళ్ళిపోతే ఇంట్లోని దుష్టశక్తులు పూర్తిగా తొలగిపోతాయి, అంటే వెళ్ళిపోతాయి అని అర్థం చేసుకోవాలి. దుష్టశక్తులు వెళ్ళగానే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెప్తుంది. picchukalu ఇంట్లోకి వచ్చి కిచకిచమని అరిస్తే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ శబ్దానికి లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని సిద్ధింపచేస్తుంది అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇక ఇంటి బయటకు picchukalu వచ్చి వారిని లేదా ఇంటి చుట్టుపక్కలకు వచ్చి కిచకిచమని అరిచినా అది కూడా శుభ సంకేతమే. మీ ఇంటి దగ్గరలో picchukalu గూళ్ళు పెట్టినా మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ మీ ఇంట్లోకి కానీ లేదా మీ ఇంటి బయటకు కానీ జంట picchukalu వచ్చి కిచకిచమని అరిస్తే త్వరలోనే మీ ఇంట్లో కళ్యాణం జరుగుతుందని లేదా త్వరలోనే సంతానం కలుగుతుందని అర్థం. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే, picchukalu మీ ఇంటి దగ్గరికి వచ్చినా, ఇంటి లోపలికి వచ్చినా, జంటగా వచ్చినా, సింగిల్గా వచ్చినా, వచ్చి కిచకిచమని అరిచినా, ఇలా పిచ్చుక ఏం చేసినా మీకు శుభమే జరుగుతుంది. కనుక picchukalu తరచుగా మీ ఇంటికి వస్తే వాటిని తరమకండి. లక్ష్మీ కటాక్షాన్ని వెంటబెట్టుకు వస్తున్నాయని సంతోషించండి. అలా వచ్చే పిచ్చుకలకు బియ్యం గింజలను, నీటిని పెడితే మీకు మరింత మంచి జరుగుతుంది. మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే పక్షుల్లో picchukalu కూడా ప్రధానమైనవి. పూర్వం సాధువులు కూడా వారి ఆశ్రమాలలో పక్షులను పెంచేవారు. వాటి కోసం గింజలను, నీళ్లను పెట్టేవారు. కాబట్టి మీ ఇంట్లోకి picchukalu వచ్చినా, అవి గూడు కట్టుకున్నా అది మీకు శుభసూచకమే అని వాస్తు పండితులు చెబుతున్నారు. అవి తరచుగా మీ ఇంటికి వస్తే వాటి కోసం బియ్యం గింజలను, నీటిని పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కూడా సంతోషించి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక అదృష్టాన్ని కలుగజేసే పక్షులలో రెండవ పక్షి కాకి. మనం కాకిని తరచుగా చూస్తూనే ఉంటాము. కాకిలో మన పితృదేవతలు ఉంటారు అని పెద్దలు అంటుంటారు. అయితే మీ ఇంటికి కాకి వస్తే మీ పితృదేవతలు వచ్చినట్లుగా భావించి వాటికి ఆహారాన్ని వెయ్యాలి. అంతేకాదు, కాకికి ఆహారం పెట్టడం వల్ల శని బాధలు కూడా ఉండవు. కాకి ఎగురుకుంటూ మీ ఇంటి వద్దకు వచ్చి వాలితే చాలా మంచిదిగా వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. కానీ కాకి గనుక మీరు బయటకు వెళ్ళినప్పుడు తల మీద తన్నితే మీకు ఏదో ఒక కీడు జరగబోతుందని అర్థం. కాకి మీ ఇంటికి వస్తే మాత్రం దానికి ఆహారాన్ని ఖచ్చితంగా పెట్టండి. అలాగే వాటి కోసం నీటిని కూడా ఏర్పాటు చేయండి. కాకి కోసం అనే కాదు, మీ ఇంటిపైన కానీ మీ వాసారాలో కానీ కొంచెం నీటిని వాటి కోసం పెట్టండి. ఇలా పెడితే వాటి దాహం తీర్చిన వారు అవుతారు, మీకు కూడా పుణ్యం కలుగుతుంది. ఇక మనకు లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుంది అని తెలియజేసే పక్షులలో మూడవది పావురం. పక్షి శాస్త్రంలో పావురానికి ఎంతో విశిష్టత ఉంది. పావురం లక్ష్మీదేవి భక్తురాలు అని కొన్ని పురాతన గ్రంథాలలో చెప్పడం జరిగింది. మీ ఇంటికి పావురాలు వచ్చినా అవి గూడు కట్టుకున్న దాని అర్థం ఏమిటంటే మీరు త్వరలో మీ జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును పొందబోతూ ఉన్నట్లుగా వాస్తు పండితులు చెప్తున్నారు. ఇంటికి పావురాలు వస్తే ఇంటిలోని వాతావరణం శాంతియుతంగా మారుతుంది అని అర్థం. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని తెలియజేస్తాయి. పక్షులకు ఆహార గింజలు వేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మీ జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే పావురానికి ఆహారం పెట్టాలి. ఇలా చేస్తే బుధగ్రహం నుంచి వచ్చే అశుభ ఫలితాలు తగ్గుతాయి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం పావురాలకు ఇంటి కప్పుపై మీద గింజలు వేయకూడదు. అంటే పావురాలకు మన ఇంటిపై ఉన్నటువంటి మేడపై కానీ ఇంటిపై కానీ మనం పావురాలకు ఆహారాన్ని అంటే వాటికి సమర్పించే ఎటువంటి గింజలు అయినా సరే వేయకూడదు. ఇంటి సమీపంలో వేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు.
లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఉంటే గట్టెక్కుతారు. కాబట్టి మీ ఇంటికి పావురాలు వస్తే అది మీకు శుభాలను కలగజేస్తుంది అని అర్థం. మనకు అదృష్టాన్ని పట్టించబోయే పక్షులను నాలుగవది గుడ్లగూబ. లక్ష్మీదేవి వాహనం. శాస్త్రం ప్రకారం గుడ్లగూబకు మించిన శుభశకునం మరియు ఇంకొకటి లేదని చెప్తూ ఉంటారు. గురువారం రోజున మీకు గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. స్త్రీలు గుడ్లగూబని తాకితే మంచి సంతానం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. గుడ్లగూబ ఇంటిలో కానీ, పంట పొలాల్లో కానీ, పశువుల శాలలో కానీ నివాసం ఉంటే ఆ యజమాని సుఖ సంతోషాలకు కొదవ ఉండదు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంటిపైన కానీ మీ ఇంటిలో కానీ గుడ్లగూబ ఉంటే దాన్ని అరిష్టంగా భావించకండి. ఇక మీకు లక్ష్మీ కటాక్షాన్ని కలగబోయేటట్లుగా సంకేతాన్ని ఇచ్చే పక్షులలో చివరిది నెమలి. నెమలి కూడా ఒకటి. నెమలి సహజంగా మనుషులు తిరిగే ప్రదేశాలలో ఉండవు కాబట్టి ఇవి ఇంటిలోనికి ప్రవేశించడం అసాధ్యం. అయితే కొండ ప్రాంతాలలో, కొన్ని పల్లెటూర్లలో నెమలులు నివాసం ఉంటాయి. వీరి ఇంటి వద్దకు కనుక నెమళ్ళు వస్తే వారికి త్వరలో అదృష్టం పట్టబోతుంది అని అర్థం. అయితే పట్నంలో ఉన్నవారికి ఇంటికి ఎవరికైనా నెమలీకలు తెచ్చి ఇచ్చినా లేదా నెమలీకలను తెచ్చిపెట్టుకున్న ఆ ఇల్లు ఆహ్లాద వాతావరణంతో నిండిపోతుంది. అలాగే నెమలి ఈకకు ఎంతో ప్రత్యేకత ఉంది. కాబట్టి ఎవరైనా మీకు నెమలీకలను ఇచ్చినా, మీ ఇంటికి లేదా మీ ఇంటి వద్దకు నెమలీకలను అమ్మేవారు వచ్చినా అస్సలు వదలకుండా వాటిని తీసుకోండి. మీ ఇంటిని నెమలి ఈకలతో అలంకరించుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఇంటికి ఏ pakshulu రావడం వల్ల మనకు లక్ష్మీ యోగం పడుతుందో, మరి ఈ pakshulu వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. మరి ఈ 5 pakshulu మీ ఇంటికి వచ్చినప్పుడు వాటికి ఆహారాన్ని కూడా పెట్టండి. లక్ష్మీ కటాక్షాన్ని పొంది అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ధన్యవాదాలు.